మీకోసం ఇవాళ మంచి స్పెషల్ రెసిపీ, స్పెషల్ అంటే స్పెషల్, సూపర్ స్పెషల్ గుత్తి వంకాయ పులుసు. ఇంతవరకు చాలమ్మ. అలా కోసుకొని ఇలా జస్ట్ సగం వరకే, చూసారు కదా ఎలా కట్ అయిందో చూసారు కదా, సగం వరకే కట్ చేసుకోవాలి. దీన్ని నీళ్ళలో వేసేసుకోండి అలాగా. ఓకేనండి, వంకాయలు వేయించుకోవటం అయిపోయింది. చూసారు కదా, చక్కగా లైట్ గోధుమ కలర్కి రావాలన్నాను, వచ్చేసినాయి. ఇక ఆనియన్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ కింద అక్కడ మనం వేయించుకున్న వంకాయలు కలిపేద్దాం. ఇది గుత్తి వంకాయ పులుసు రెడీ. చూడండి, వంకాయ వంకాయ కింద గుత్తి వంకాయ ఎలా. ఇక దీంట్లో ఎలాంటి మసాలాలు ఎలాంటి పౌడర్లు కలపలేదు. దీన్నే ఒక 3-4 వెరైటీలు చేయొచ్చు అని చెప్పాను. అదిరింది. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. మీకోసం ఇవాళ మంచి స్పెషల్ రెసిపీ, స్పెషల్ అంటే స్పెషల్, సూపర్ స్పెషల్ గుత్తి వంకాయ పులుసు. యాక్చువల్గా గుత్తి వంకాయలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు. దాంట్లో మనం గుత్తి వంకాయ పులుసు, చింతపండు పులుసుతోటి గుత్తి వంకాయని ఎలా చేస్తారు. గుత్తి వంకాయ అంటే తెలిసింది అందరికీ. దానికి కావాల్సిన థింగ్స్ ఏంటంటేనమ్మా, తాలింపు దినుసులు కావాల్సిందే, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఆనియన్ మిర్చి కట్ చేసుకున్నాను, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఇది గుత్తి వంకాయ. దీంట్లో నల్ల వంకాయలు ఉంటాయి, తెల్ల వంకాయలు ఉంటాయి. ఏ టేస్ట్కి ఆ టేస్ట్ అమ్మా. నేను ఎక్కువ నల్లయే వాడుతుంటాను, నల్ల వంకాయ అంటాను దీన్ని. మనకి కావాల్సిన థింగ్స్ అయితే మాత్రం ఇది. గుత్తి వంకాయని ఎలా వండుతారు ఏంటి, ఒక 2-3 రకాలుగా అయితే వండొచ్చు దీన్ని. నా స్టైల్లో ఎలా ఉంటుంది ఏంటనే చూపిస్తాను. ఓకేనమ్మా, ఫస్ట్ వంకాయలు కట్ చేసుకుందాం. దానికి ఎలాగూ వాటర్ పెట్టుకుని కొంచెం సాల్ట్ కలుపుకోండిరా, కండ్రెక్కకూడదని చెప్తుంటాను నేనే. వంకాయ ఎప్పుడు కట్ చేసుకున్నా కొంచెం సాల్ట్ వాటర్ అనేది పెట్టుకోండి. సరే, ఎనీవే ఫస్ట్ సాల్ట్ వేసుకున్న వాటర్ కలిపేసుకున్నాం. వంకాయని ఇప్పుడు గుత్తి వంకాయ ఉంది కదా, దీన్ని ఎలా కట్ చేయాలి అంటే చూపిస్తా చూడండి. ఇంతవరకు చాలమ్మ. అలా కోసుకొని ఇలా జస్ట్ సగం వరకే, చూసారు కదా ఎలా కట్ అయిందో చూసారు కదా, సగం వరకే కట్ చేసుకోవాలి. దీన్ని నీళ్ళలో వేసేసుకోండి అలాగా. అలాగే ఇది కూడా అన్ని కాయల్ని ఎన్నైతే వండుకుంటున్నామో, ఎస్ చాలమ్మా. దీన్ని ఫస్ట్ ఇలా కోసుకుని ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇక టేస్ట్ అంటారా, ఇక చెప్పక్కర్లా. నేను ఏది చేసినా సరే ముందు నోరూర్చుకోవడం కాదు, నాకే చాలా టేస్ట్ అనిపిస్తుంటుంది. వండేటప్పుడే తినేద్దామన్నంత ఒక ఇది అనిపిస్తుంటుంది. చూసారు కదమ్మా, చక్కగా ఇలాగ సాల్ట్ వాటర్లో హాఫ్ వరకు కట్ చేయాలి. 4 బద్దల కింద రావాలమ్మా. హాఫ్ వరకే కట్ చేయండి. కాయ కాయ కిందే ఉండాలి. చూసారు కదా, కాయ అసలు ఎటు కూడా పోదు, ఇక మధ్యలో కటింగ్ వరకు తప్ప. చక్కగా దీంట్లో కాసేపు నానబెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించుకుందాం అమ్మా. ఫస్ట్ వంకాయని ఎంచుతారు నూనెలో. ఎలా ఎంచాలి ఏంటనేది చెప్తాను. ఎస్, బౌల్ పెట్టుకున్నాను. కొంచెం దాంట్లో ఉన్న వాటర్ డ్రైగానే ఉంటుంది, చూద్దాం. గుత్తి వంకాయ పులుసు తాలింపు వేసి, తాలింపులో వంకాయలు వేసి, తర్వాత చింతపండు పులుసు, ఒక కూర ఎలా ప్రిపేర్ చేస్తాం ఏంటనేది గుత్తి వంకాయ పులుసు చూడండి. ఇక అద్భుతంగా ఉంటుంది. చాలా త్వరగా వేరైపోతుంది, ఎక్కువ శ్రమ కూడా పడక్కర్లేదు మనం. ఎనీవేరా, ఇది కాగిపోయింది. స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకోండి, చాలు. ఇది కొంచెం ఆయిల్ కాగిందన్న తర్వాత ఇక గుత్తి వంకాయలు ఎలా వేయించుకోవాలంటేనే చెప్తాను. ఓకేనండి, వంకాయలు కూడా కడిగేశాను, ఇప్పుడే జస్ట్ కడిగేసుకున్నాను. ఇందాక సాల్ట్ వాటర్లో పెట్టాం కదమ్మా. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె కాగిపోయింది ఆల్రెడీ. చూడండి వంకాయల్ని ఎలా వేయాలో చూడండి. వాటర్ ఉంటుంది, చాలా జాగ్రత్త అమ్మా. స్లోలో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో. ఆయిల్ కాగి ఉండటం వల్ల చూసారా ఎంత ఇది వచ్చిందో. చిమ్మొద్దు కాబట్టి ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోండి నా మాటిని. చూసారా కదా ఎలా చిమ్ముతుందో. అదే లో ఫ్లేమ్లోనే వీటిని చక్కగా వేయించుకుంటూ కూర్చోవాలి. చక్కగా గోధుమ కలర్కి మనం ఎప్పుడు చెప్పినట్టుగానే ఏగాలమ్మ ఇవి. చూసారు కదా మజ్జిగ ఎలా కట్టింగ్ తెలుస్తుందో. ఓకేనమ్మా, నాకు తెలిసి గోధుమ కలర్కి వచ్చేసినాయి. చూసారు కదా లోపలంతా చక్కగా మగ్గినట్టే. మళ్ళీ కూరలో కూడా మగ్గుద్ది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకేనండి, వంకాయలు వేయించుకోవటం అయిపోయింది. చూసారు కదా, చక్కగా లైట్ గోధుమ కలర్కి రావాలన్నాను, వచ్చేసినాయి. చక్కగా మగ్గినాయి వంకాయలు కూడా. ఓకే, ఇక కూర ఎలా వండాలి ఏంటి అనేది చూపిస్తాను. కళాయి పెట్టుకున్నాము, కొంచెం కడిగాం కాబట్టి వాటర్ అంతా ఇంకిన తర్వాత ఇందాక వంకాయలు వేయించుకున్న నూనె దీంట్లో కలుపుకుందాం. డ్రై అయిపోయింది, చాలు. కొంచెం నూనె కాగిందండి, తాలింపు దినుసులు వేసుకుందాం.
తాలింపు దినుసులు వేసేసుకుందాం. లైట్గా జీలకర్ర కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ చూసారు కదమ్మా, వెల్లుల్లిపాయ కింద ఉంది చితకొట్ల. ఇలాంటి గుత్తి వంకాయ కూరకి ఇలా వెల్లుల్లిపాయ కింద వేసుకుంటేనే బాగుంటుందమ్మా. చూసారు కదా, చితకొట్టుకోకుండా అలాగే చిన్న పాయ తీసుకోండి, చక్కగా వేసుకోండి. అలాగే కరివేపాకు, ఇక ఆనియన్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇక మనం పొడులు కలిపేసుకుందాం. యాజ్ యూజువల్ ఎప్పుడు మనం కలుపుకునే పొడులే. పసుపు, మెంతు పొడి కొంచెం, చూడండి మెంతు పొడి అంతా కలుపుతున్నాను. ఎస్, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కొంచెం. ఎస్, చక్కగా ఫ్రై అవుతుంది. తాలింపు పెట్టుకున్నాం, ఆనియన్ మిర్చి వేసుకున్నాం. మిర్చి బారుగా కట్ చేసాను చూడండి. పులుసుకి ఎప్పుడు బారు ఉండాలి గుర్తుంచుకోండి. చక్కగా ఏగుతున్నాయి. పొడులన్నీ కలిపేశాను. ధనియాల పొడి, మెంతి పొడి, పసుపు కలిపాను, జీలకర్ర పొడి కలిపాను, ధనియాల పొడి, ఎవ్రీథింగ్ మిక్సింగ్. మన కారంలో కలపాల్సిన ఎప్పుడు కూడా చెప్తుంటాను మీకు. ఎనీవేనమ్మా, దీన్ని గుత్తి వంకాయ పులుసు అంటారు దీన్ని. భలేగా ఉంటుంది టేస్ట్. వెల్లుల్లిపాయ కింద చిన్న చిన్న పాయలు ఒలుసుకుని కలిపేసాను చూసారు కదా, అది అన్నంలో తింటుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే చూడండి, ఆనియన్ కూడా మ్యాక్సిమం బాయిల్ అయిపోయినట్టే ఫ్రై అయిపోతున్నాయి. ఇక సాల్ట్ కలుపుకుందాం దాంట్లో. సాల్ట్ ఒక స్పూన్ కలిపేద్దామండి, చాలు, ఒక స్పూన్ చాలు నాకు తెలిసినంతవరకు. అలాగే కారం కలిపేసుకుందాం. చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి అమ్మ. సాల్ట్ వేసాం, కారం వేసాం, చక్కగా బాయిల్ అవుతుంది. ఓకే, దీంట్లో ఇక చింతపండు పులుసు కలిపేసుకుందాం. చింతపండు పులుసు ఇందాక నానబెట్టేసుకున్నాం చూడండి. ఇది కొంచెం బాయిల్ కానిద్దాం. కొంచెం వాటర్ కలిపేసుకుందాం లైట్గా.
చింతపండు గ్రేవీ ఎక్కువ సరిపోయింది క్లియర్గా. ఇది కొంచెం పొంగొచ్చిన తర్వాత మనం ఇందాక ఎంచుకున్న వంకాయలు కలిపేద్దాం అమ్మా. ఇక గుత్తి వంకాయ పులుసు అదురుద్దిక చెప్పక్కర్లేదు. కలర్ చూసారు కదా ఎలా అనిపిస్తుంది మీకు. ఎనీవే మూత పెట్టేసుకుందాం, కొంచెం పొంగు రానిద్దాం. ఎప్పటికప్పుడు చిన్న వాటర్ కంటెంట్స్ తీసేసుకోండి అమ్మా, బెటర్, కొంచెం నీట్గా ఉంటుంది మనకి. తర్వాత ఎలాగో కడుక్కుంటాం అనుకోండి. ఎస్ యా ఓకేనండి, పొంగొచ్చి ఉంటుంది చూడండి. ఎస్ ఈ కింద అక్కడ మనం వేయించుకున్న వంకాయలు కలిపేద్దాం. ఎస్ చూస్తారు కదా, మీకు మూత పెట్టేసుకుందాం. కాసేపు అలాగా బాయిల్ కానిద్దాం. బాయిల్ అయిన తర్వాత దించేసుకోవటం. యాక్చువల్గా కొత్తిమీర ఉంటే కొంచెం చల్లుకోండి అమ్మా, తప్పులేదు. చల్లుకోకపోయినా తప్పులేదు, ఉంటే కొంచెం అలా చల్లుకుంటే ఆ ఫ్లేవర్ కొంచెం కలుస్తుంది కాబట్టి ఇంకా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. చింతపండు పులుసుతోటి గుత్తి వంకాయ పులుసు అంటారు దీన్ని. ఇందాక చెప్పినట్టుగా గుత్తి వంకాయలోనే 3-4 వెరైటీస్ దాకా చేయొచ్చు మనం. పౌడర్ చల్లి ఫ్రై టైప్లో మసాలా పెట్టి లోపల వంకాయ లోపల వాటికి దారాలు కూడా చుడతారు ఒక్కోసారి, ఆ మసాలా బయటికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం. రకరకాల టైప్స్ ఉంటాయి, మనం వండి చూపిస్తాం మీకు అన్నీ కూడా. ఎనివే ఇది గుత్తి వంకాయ పులుసు. అలా వంకాయని ఆ పులుసులో ఆ తాలింపు వేసుకుని ఆ వండుకు తింటే అద్భుతమైన వేరే. గుత్తి వంకాయ పులుసు ఉడుకుతుంది, అయిపోవస్తుంది. నీట్ చూడండి, ఇది అయిపోయింది గుత్తి వంకాయ పులుసు. చక్కగా నీట్గా. ఎస్ ఇక దించేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం అమ్మా. ఇది గుత్తి వంకాయ పులుసు రెడీ చూడండి. యా ఓకే రండి, అన్నం తినేద్దాం. గుత్తి వంకాయ పులుసు, గుత్తి వంకాయ కూర కంటే కూడా నేను పులుసు అంటాను. కొంచెం కూర వేసుకోవాలి ఫస్ట్, మర్చిపోయాను. వేడి వేడి అన్నం, వేడి వేడి కూరలు ఎప్పుడు ఉండేదే. చల్లబడినా కూడా తప్పులేదమ్మా, చాలాసార్లు చెప్తుంటాను కదా, ఒక్కోసారి అమ్మ వండి పెట్టేస్తుంటుంది, తినేసరికి కొంచెం లేట్ అవ్వచ్చు, తప్పే ఉంది దాంట్లో. చూసారు కదా వంకాయ కింద గుత్తి వంకాయ ఎలా. ఇక దీంట్లో ఎలాంటి మసాలాలు ఎలాంటి పౌడర్లు కలపలేదు. దీన్నే ఒక 3-4 వెరైటీలు చేయొచ్చు అని చెప్పాను. అదిరింది కారం, పులుపు, వంకాయ కూడా.
సూపర్. ఇక గుత్తి వంకాయ అంటేనే మ్యాక్సిమం అందరూ ఇష్టపడేది. దీంట్లో ఎలాంటి మసాలాలు పౌడర్లు ఏమీ కలుపుకోకుండా ఓన్లీ తాలింపు, నూనె వేంచడం కాడి నుంచి మొత్తం మంచి టేస్ట్ అమ్మా. వంకాయని ఏ విధంగా వండుకున్నా, ఎన్ని కాంబినేషన్స్లో వండుకున్నా కూడా నాకు తెలుసు వంకాయ ఒకటే అని అనుకుంటున్నా. 10-15 రకాలుగా ఉండొచ్చు. దోసకాయలు వేయచ్చు, బంగాళదుంపలు వేయచ్చు, వంకాయల్లోనే ఒక 3 రకాలుగా ఉండొచ్చు. వంకాయ వేపుడు, గుత్తి వంకాయ, రకరకాలు వీటిలోనే 3 రకాలు ఉండొచ్చు గుత్తి వంకాయల్లోనే. వంకాయ ఎక్కువ కాంబినేషన్లు చేస్తాం, వంకాయ టమాటా. ఎనీవే సిస్టర్స్ అందరూ కూడా చక్కగా ఇలా వంటలు చేసుకోండి. టైం కుదిరిందంటే మంచి రెసిపీస్ చక్కగా నీట్గా నాకు చూస్తున్నారు కాబట్టి నీట్గా పెట్టుకోవడం. ఇంకో సెకండ్ టైం అబ్జర్వ్ చేయండి, తప్పే లేదు. చూసుకుని ఎలా చేయాలి అంటే చేయండి. చాలామంది సిస్టర్స్ చెప్తున్నారు, అన్నయ్య మీరు చెప్పినట్టుగా చేస్తున్నామని. వెరీ గుడ్ అమ్మ, సూపర్. ఎనీవేరా thank you very much. Thank you, thank you all. Bye.